Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు విశ్వాసము గురించి మాట్లాడుచూ ఉన్నారు. ఇదిగో, పనికిరానటువంటి, ఫలములు లేనటువంటి జీవితాన్ని ఫలభరితముగా మార్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. మీ జీవితము ఫలభరితముగా మారాలి అనంటే ఆయన యందు విశ్వాసముంచాలి. ఏ ఫలాలు కావాలి? ఈ లోకానుసారమైన ఫలముల వైపు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయమైన ఫలముల వైపు మీ దృష్టిని ఉంచండి మొట్టమొదటిగా. ఎప్పుడైతే ఆత్మీయమైన ఫలములు ఫలించాలని మీరు ఆశపడతారో మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. అంతేకాదు అంటున్నారు చూడండి, ఉపమాన రీతిగా చెప్తున్నారు అక్కడ. కొండలాంటి సమస్యలు నీ ముందు ఉన్నా, భయంకరమైనటువంటి కొండలు నీకు అడ్డుగా ఉన్నా కూడా వాటిని కూడా దేవుడు తొలగించి వేస్తాను అని మీరు దాని గురించి పలికినప్పుడు, దాని గురించి విశ్వాసముగా మీరు ప్రవచించి పలికినప్పుడు ఆ భయంకరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి అని యేసు ప్రభు వారు ఉపమాన రీతిగా చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొండలు తీసేయడానికి మనకేం పని? కొండలు తీసేస్తే ఏమొస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా? సమస్యలు తీయాలి, సైతాన్ శక్తులను తీయాలి, అనేక జీవితాల్లో ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితులను మనము అణగొట్టేటువంటి వారముగా ఉండాలి. ప్రార్థన ద్వారా, విశ్వాసము ద్వారా మొట్టమొదటిగా మన జీవితాల్లో ఉండేటువంటివి దేవునికి అయిష్టమైనటువంటి వాటిని, దేవునికి విరుద్ధమైనటువంటి వాటిని తొలగించుకొని ఆత్మ పరిశుద్ధముగా, ప్రభుకి ఇష్టకరముగా, విశ్వాసముగా మార్చుకుంటే అనేకులకు ఫలభరితమైనటువంటి చెట్టుగా నిన్ను చేస్తారు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇప్పటి వరకు ఫలాలు లేకుండా ఉంటే దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి వాగ్దానము, నా యందు విశ్వాసం ఉంచండి, ఫలభరితముగా నేను మిమ్మల్ని మారుస్తాను, ఆశీర్వాదకరముగా మిమ్మల్ని మారుస్తాను, అనేకులకు ఆహారముగా అనగా మంచి ఉపయోగపడేటువంటి జీవితముగా మీ జీవితాన్ని నేను మారుస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కంటి ముందు మీ జీవితాలలో ఏ సమస్యలు భయంకరంగా ఉన్నాయో, పర్వతముల వలె పేరుకొని పోయి ఉన్నాయో, వాటన్నిటి నుంచి కూడా విడుదల నేను కలుగు చేస్తాను, మీరు నా యందు విశ్వాసం ఉంచండి అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ప్రార్థనాపూర్వకముగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మిమ్మల్ని గొప్ప ఫలభరితముగా దేవుడు మార్చబోచు ఉన్నారు. సమస్యలన్నీ కూడా తొలగించబోచు ఉన్నారు. మీ ద్వారా చేపిస్తారు. మీరు విశ్వాసం ఉంచండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ అవిశ్వాసములో ఉన్నారో మీరు సహాయము చేయండి ప్రభువా. బిడ్డలకు విశ్వాస నాయన ప్రభువా, అయ్యా తండ్రి ప్రభువా, గొప్ప స్థితిలో ఉన్న విశ్వాసమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. మీ మీద విశ్వాసము తండ్రి, అయ్యా వారు ఆత్మీయమైన ఫలమును ఫలించేటువంటి మంచి బిడ్డలుగా, కుటుంబాలుగా దీవించుదురుగాక యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. వారి ముందున్నటువంటి కొండ లాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నాయన, మీరే సహాయము చేసి ఆ సమస్యలను వారు నీట్గా నాయన, తెలివిగా తండ్రి, జ్ఞానముగా తండ్రి, వివేచనగా ప్రభువా తొలగించుకునే శక్తిని మీ బిడ్డలకు దయచేయండి నాయన. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా మీరే కృపను చూపండి నాయన. మీరే నాయన ప్రభువా బిడ్డలు నాయన ప్రవచించేటువంటి, ప్రార్థించేటువంటి మంచి మనసులను దయచేసి నాయన ప్రభువా ఆశీర్వదించి బలపరచమని, ప్రతి శ్రమను తండ్రి ప్రభువా ప్రార్థనాపూర్వకముగా విశ్వాసముతో తొలగించుకొని ముందుకు వెళ్ళుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి మహిమ పొందమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.